అందరికీ నమస్తే అండి. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు పత్రికల్లో వచ్చిన వార్తలు, వాటిలో వాస్తవాలు, ఉద్దేశాలు అన్నీ కూడా మనం ఈ వీడియోలో ఉన్నది ఉన్నట్టు డిస్కస్ చేద్దాం. కంటెంట్ నచ్చిన వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇంకా మనం బ్యానర్ వార్త, అన్ని పత్రికల్లో కూడా బ్యానర్ వార్త, ఎస్సీ వర్గీకరణకు పచ్చజెండా. ఎస్సీ వర్గీకరణ మీద నిన్న సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది కదా, అనుకూల తీర్పు ఇచ్చింది. సో దాని మీద ఈరోజు మొత్తం మూడు పత్రికల్లో, ఈనాడులో ఇదే, ఆంధ్రజ్యోతిలో ఇదే, సాక్షిలో కూడా ఇదే. సో ఎందుకంటే అత్యంత ప్రాధాన్యమైన అంశం కాబట్టి, మన రాష్ట్రంలో దాదాపుగా 17% జనాభా ఉన్న వర్గానికి సంబంధించిన అంశం కాబట్టి చాలా కీలకంగా ప్రచురించారు. వెనుకబాటుతనం ఆధారంగా నిర్ణయం తీసుకోవచ్చు, ఆ అధికారం రాష్ట్రాలకు ఉంది. 6-1 ఆధిక్యంతో సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు. ఈవి చిన్నయ్య కేసులో ఇచ్చిన తీర్పు కొట్టివేత. భిన్నాభిప్రాయం వ్యక్తం చేసిన justice Bela M Trivedi, creamy layer ఉండాలన్న నలుగురు జడ్జీలు. ఇది 3 దశాబ్దాలుగా నలుగుతూ వస్తున్న ఎస్సీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణ సమస్యకు పరిష్కారం లభించింది. ఉపవర్గీకరణకు సుప్రీంకోర్టు ఆమోదముద్ర వేసింది. రాష్ట్రాలకు దీనిపై రాజ్యాంగబద్ధ అధికారం ఉందని పేర్కొందన్నమాట. సో అంటే దీని వర్గీకరణ మీకు చాలా సింపుల్గా అర్థమయ్యే ఉంటుంది. ఎస్సీల్లో కూడా రిజర్వేషన్లో కొన్ని వర్గాలకు, ఎస్సీల్లో కూడా ఉన్న ఎంఎల్ అండ్ ఎండి వర్గాల్లో ఒక వర్గానికి అన్యాయం జరుగుతుంది రిజర్వేషన్లో, వాళ్ళ జనాభా ఎక్కువ ఉంది కాబట్టి వర్గీకరణ జనాభా ఆధారంగా దామాషా పద్ధతి ప్రకారం ABCD అనే వర్గీకరణ చేసి దాన్ని బట్టి రిజర్వేషన్లు ఇవ్వాలనేది వీళ్ళ ఆలోచన. సో అట్లా ఓవరాల్గా ఎస్సీ వర్గీకరణకు సుప్రీంకోర్టు అనుకూల తీర్పు ఇచ్చిందనమాట. ఇది మనం నిన్న వీడియో కూడా చేసాం, చూడొచ్చు. అన్ని పత్రికల్లో ఇదే బ్యానర్లో హైలైట్ చేశారు. సో ఆంధ్రజ్యోతిలో చూసుకుంటే వర్గీకరణకు సై, ఎస్సీ ఎస్టీలను కేటగిరీలుగా విభజించవచ్చు, ఉపకులాల కోట రాజ్యాంగబద్ధమే, ఆ అధికారం రాష్ట్రాలకు ఉంది అని చెప్పి ఇచ్చారు. అలాగే సాక్షిలో చూసుకుంటే ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు సుప్రీం గ్రీన్ సిగ్నల్ అని ఇచ్చారనమాట. రాష్ట్రాలు ఈ రిజర్వేషన్లు ఉపవర్గీకరణ చేయొచ్చు, రాజ్యాంగ ధర్మాసనం చారిత్రాత్మక తీర్పు అని ఇచ్చారు. ఇక అది పక్కన పెడితే ఈనాడులో మరో బ్యానర్ వార్త, పాలన ఎలా ఉండాలో చూపిస్తాం, రాళ్లపై బొమ్మలకు 700 కోట్లు ఖర్చు, రైతులకు డ్రిప్ ఇవ్వకుండా సాక్షి పత్రికకు 403 కోట్లు ప్రకటనలు, వైకాపా ప్రభుత్వ విధ్వంసంపై నిప్పులు చెరిగిన చంద్రబాబు.
చరిత్రలో ఎన్నడూ చూడని నష్టాలను గడిచిన 5 ఏళ్లలో రాష్ట్రం చూసిందని సీఎం చంద్రబాబు పేర్కొన్నారు. జగన్ అవినీతి, అసమర్థ పాలనతో బంగారం లాంటి రాష్ట్రం పూర్తిగా ధ్వంసమైందని ఆవేదన వ్యక్తం చేశారు. పింఛన్ల పంపిణీలో భాగంగా శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర మండలం గుండుమలలో నిర్వహించిన ప్రజావేదిక కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. గత 5 ఏళ్లలో ఆదాయం నిల్, అప్పులు ఫుల్గా వైకాపా పాలన సాగింది. రాయలసీమ రైతులకు డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వలేదు. కానీ సాక్షి పత్రికకు 403 కోట్లు ప్రకటనలు ఇచ్చారు. రోడ్లు వేయలేదు, రిజర్వాయర్లు కట్టలేదు. కానీ రీసర్వే పేర్లతో రాళ్లపై బొమ్మలు వేసుకునేందుకు 700 కోట్లు ఖర్చు పెట్టారు. గుండుమలలో ఓబులమ్మకు ఇల్లు లేదు. కానీ ఈ మహానుభావుడు ఋషికొండలో 500 కోట్లతో ప్యాలెస్ కట్టుకున్నారు. మేం పాలకులం కాదు, సేవకులం అని చెప్పడానికే ఇక్కడికి వచ్చాం అని చంద్రబాబు పేర్కొన్నారనమాట. సో నిన్న పింఛన్ల పంపిణీ జరిగింది. మొత్తం తొలి రోజు 97.5% మందికి పింఛన్లు ఇచ్చేశారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయ ఉద్యోగులు, ప్రజాప్రతినిధులు అందరూ కలిసి పాల్గొని చేశారు. ఇక సుప్రీంకోర్టు తీర్పు మీద వీళ్ళందరూ స్పందించారు. దాని మీద డిఫరెంట్ ఆర్టికల్స్ వచ్చాయి. సుప్రీంకోర్టు తీర్పు న్యాయాన్ని బతికించింది. ఎస్సీ వర్గీకరణను తొలుత చేపట్టింది చంద్రబాబే. ప్రస్తుతం ఆయన ఏపీ సీఎంగా ఉండడం మాకు కలిసి వస్తుంది. ఉపకులాల వర్గీకరణ తర్వాతే ఉద్యోగ నియామకాలు చేపట్టాలి. ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ. ఇక తెదేపా సిద్ధాంతం సామాజిక న్యాయం వర్గీకరణను సుప్రీంకోర్టు ధర్మాసనం ధృవీకరించింది. చంద్రబాబు నాయుడు. ఒక వర్గం పోరాటానికి ఫలితం ఈ తీర్పు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. తర్వాత గురి మళ్లీ కుదిరింది. షూటింగ్లో స్వప్నిల్కు కాంస్యం. నిష్క్రమించిన నిఖిత్, సింధు, సాత్విక్, చిరాగ్. ఒలింపిక్స్లో భారత్కు మిశ్రమ ఫలితాలు. ఖచ్చితంగా మెడల్ కొడతారు, పతకం సాధిస్తారు అనుకున్న సింధు ప్రీ క్వార్టర్స్లో ఓడిపోయారు. అలాగే నిఖిత్ జరీన్ కూడా ఓడిపోయారు. సో వచ్చేస్తున్నారు, ఇంటి ముఖం పట్టారనమాట. ఖచ్చితంగా వీళ్ళిద్దరికీ పతకాలు వస్తాయని భావించిందనమాట ఇండియా. కానీ వీళ్ళిద్దరికీ పతకాలు రాలేదు. ఏదో ఇంకా సంచలనం జరిగితే తప్ప ఇంకా వేరే పతకాలు ఆశించలేం. మేబీ హాకీలో రావచ్చేమో. సరే, అది పక్కన పెడితే ఒక్కో కుటుంబానికి 3,000 వరద బాధితులకు ప్రత్యేక ఆర్థిక సాయం, వివిధ పద్దుల కింద నిధులు విడుదల. రాష్ట్రంలో భారీ వర్షాలు, వరదల కారణంగా ఇల్లు విడిచి పునరావాస కేంద్రాలకు చేరిన కుటుంబాలకు 3,000 చొప్పున ఆర్థిక సాయం అందించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. తర్వాత వెంకటరెడ్డిపై వేటు పడింది. గనుల శాఖ పూర్వ డైరెక్టర్ సస్పెన్షను, ఇసుక అక్రమాలకు ఆయనే సూత్రధారి, గుత్తేదారులతో కుమ్మక్కు, అనుచిత లబ్ధి, ఎన్జీటీ సుప్రీంకోర్టులకు తప్పుడు సమాచారం, నోటీసులు ఇద్దామంటే ఆచూకీ ఎక్కడా? ఇది. సో గనుల శాఖ డైరెక్టర్గా ఉన్న వెంకటరెడ్డి గారి మీద వేటు పడింది. ఆయన్ను సస్పెండ్ చేశారనమాట.
సో అది మనం ఊహించిందే, మనం ఎక్స్పెక్ట్ చేసిందే ఈ విషయం. సో ఇది. తర్వాత ఇంకో కీలకమైన అంశం అండి, నేను యాక్చువల్లీ నిన్న హైదరాబాద్లో కలుద్దాం అనుకున్నాను కదా చాలామందిని, ఎక్కువ మందిని కలవడం కుదరలేదు, ఒక నలుగురిని మాత్రమే కలిశాను. నాకు నిన్న టైం షెడ్యూల్ ఒక ప్రముఖ వ్యక్తిని కలవడానికి చాలా టైం అయిపోయిందనమాట. సో అందుకని కలవలేకపోయాను. హైదరాబాద్లో నేను మీటప్ పెడతాను. సో అంటే ఎక్కువ మంది ఇంట్రెస్ట్గా ఉన్నారు. గతంలో కూడా మనం హైదరాబాద్లో మీటప్ పెడదాం అనుకొని క్యాన్సిల్ చేసుకున్నాను. సో చాలామంది కలవాలి కలవాలంటున్నారు కాబట్టి హైదరాబాద్లో మీటప్ పెట్టుకుందాం ఈ నెలాఖరులో ఎప్పుడైనా, ఆగస్ట్ మంత్ ఎండింగ్లో ఎప్పుడైనా. సో దానికి షెడ్యూల్ అయితే నేను చెప్తాను. జస్ట్ మీటప్కి ఇంట్రెస్ట్ ఉంది పెట్టండి అని వాళ్ళు మాత్రం నాకు కామెంట్ చేయండి. ఇంట్రెస్ట్ ఉంది అంటే, ఎందుకంటే నేను వైజాగ్లో కూడా మీటప్ పెడదాం అనుకున్నా, కానీ చాలా తక్కువ మంది ఇంట్రెస్ట్ చూపించారు. నాకు ఇదిగో నా వాట్సాప్ నెంబర్ ఇది, వైజాగ్ మీటప్కి రావాలి అనుకున్న వాళ్ళు నాకు మెసేజ్ చేయండి అంటే ఒక 30 మంది మాత్రమే చేశారు. దాంతో నేను డిసప్పాయింట్ అయ్యా, ఇదేంటి వైజాగ్లో ఇంత తక్కువ మంది ఇంట్రెస్ట్ ఉంది, అదే బెంగళూరు అనేసరికి 900 మంది నాకు మెసేజ్ చేశారు. సో అందుకే మీటప్స్ పెట్టాలా వద్దా, ఇంట్రెస్ట్ ఉందా లేదని ఆలోచించి పక్కన పెట్టేశాను. సో హైదరాబాద్లో నా సబ్స్క్రైబర్స్, నా వెల్విషర్స్ కలవాలి, ఇంట్రెస్ట్ ఉంది అంటే అందరూ ఓకే అంటే మీటప్ ఏమైనా కండక్ట్ చేద్దామండి సరదాగా అంటే, సింపుల్గా, మరీ గ్రాండ్గా కాకుండా సింపుల్గా ఒక చిన్న మీటప్ ఒక 2-3 అవర్స్ ఓపెన్గా మాట్లాడుకునేలాగా పెట్టుకుందాం. సో ఎవరిని కలవలేకపోయాను నిన్న, నేను ఈరోజు ఇప్పుడు రిటర్న్ అయిపోతున్నాను అది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, లేదా నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. తర్వాత సో వర్గీకరణకు సంబంధించి లోపల పేజీల్లో కూడా మొత్తం హైలైట్ చేశారు. దండోరా మోగించి దండుగా కదిలి ఒడిదుడుకులు ఎత్తుపల్లెలతో 3 దశాబ్దాల పాటు సాగిన ఉద్యమం మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో విజయవంతం అని ఈనాడులో ఒక పెద్ద వార్త రాశారు. తర్వాత అప్పట్లో 4 కేటగిరీలుగా ఎస్సీ వర్గీకరణ అని, సో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఓవరాల్గా అంశాలన్నీ కూడా రాసుకొచ్చారనమాట. రాష్ట్ర హరిత సుందరీకరణ సంస్థలో అవినీతి రారాజు, గత ప్రభుత్వం పెద్దలతో అంటకాగుతూ భారీగా అక్రమాలు. రాష్ట్ర హరిత సుందరీకరణ సంస్థలో ఆయన రారాజు, అర్హత లేకపోయిన సంస్థలోకి డిప్యూటేషన్పై వచ్చి 5 ఏళ్లుగా చక్రం తిప్పుతున్నారు. గత వైకాపా ప్రభుత్వంలో ఆ పార్టీ పెద్దలతో అంటకాగుతూ సీఎంఓ నుంచి పురపాలక పట్టణాభివృద్ధి శాఖ వరకు అధికారులకు కావాల్సిన పనులన్నీ చేస్తూ వారెవరూ తన జోలికి రాకుండా చూసుకుంటున్నారు. అడుగులకు మడుగులొత్తే సిబ్బంది, బయటకు వెళ్తే ఖరీదైన కార్లలో ప్రయాణం, విలాసవంతమైన అతిథి గృహాల్లో విడిది, అమృత్ పథకంలో కేంద్రం కేటాయించిన నిధులను వైకాపా నేతలకే దోచిపెట్టారన్నమాట.
సో అలా అంటే గత ప్రభుత్వంలో ఇటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆయాచిత అంటే ప్రభుత్వ నిధులను అడ్డగోలుగా అక్రమంగా ఎంత చెత్తగా వాడుకున్నారంటే ఎంత చెత్త పనులు చేయొచ్చు అంటే అలా చేశారనమాట. సో అది ఈనాడులో ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తుంది కాబట్టి ఈనాడులో అలా రాసుకుంటూ వస్తున్నారు. కోర్టు ఆదేశాలున్నా యథేచ్ఛగా భూ కబ్జాలు, రెవెన్యూ అధికారులు పెద్దిరెడ్డి అనుచరులు కొమ్ము కాశారు. తెదేపా కేంద్ర కార్యాలయంలో పుంగనూరు వాసి ఫిర్యాదు, గ్రీవెన్స్కు తరలి వచ్చిన వైకాపా బాధితులు. ఎక్సైజ్ శాఖ ప్రక్షాళన, ఇన్స్పెక్టర్లు. సో ఎక్సైజ్ శాఖ అబ్కారీ శాఖని కంప్లీట్గా ప్రక్షాళన చేస్తున్నారంట. చెయ్యాలి. గవర్నమెంట్ మారిన తర్వాత ఇప్పటికే లేట్ అయింది, 2 నెలలు అయింది, పెద్దగా ఏమీ చేయలేదనేది ఉంది. 1వ తేదీనే జీతాలు ఇవ్వడంపై ఉద్యోగుల హర్షం. ఉద్యోగులందరికీ నిన్న 1వ తేదీనే జీతాలు వచ్చాయండి. తెదేపా సిద్ధాంతం సామాజిక న్యాయం వర్గీకరణకు 7 న్యాయమూర్తుల ధర్మాసనం ధృవీకరించిందని ఇది ఇచ్చారు. తర్వాత శ్రీశైలం వద్ద కృష్ణమ్మ పరవళ్ళు, 10 గేట్ల నుంచి దిగువ జలాలు. మడకశిరకు పండగ వచ్చింది, లబ్ధిదారులు ఇళ్లకు వెళ్ళి పింఛను అందజేసిన సీఎం. సో దానికి ఎస్సీ వర్గీకరణ సాధ్యం కాదు, గతంలో సీఎం హోదాలో జగన్ వ్యాఖ్యలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారిన వైనం. గతంలో అసెంబ్లీలో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండగా ఎస్సీ వర్గీకరణ సాధ్యం కాదని చెప్పారు. సో ఇప్పుడు ఆ వీడియో బాగా వైరల్ అవుతోంది, కానీ సుప్రీంకోర్టు సాధ్యం అని చెప్పింది కదా అని. సో ఇవన్నీ ఈనాడులో వార్తలు. సాక్షిలో చూసుకుంటే బ్యానర్ వార్త వర్గీకరణ గ్రీన్ సిగ్నల్ అని ఇచ్చారు. తర్వాత ఏమో స్వప్నం సాకారం అని ప్యారిస్ ఒలింపిక్స్లో భారత్కు 3వ పతకం లభించింది. 3వ పతకం కూడా షూటింగ్ క్రీడాంశంలోనే రావడం విశేషమని ఇది ఒకటి రాశారు. తర్వాత సాగర్లో 182.95 టీఎంసీలు వాటర్ ఉంది. మరో 3-4 రోజుల్లో నిండనున్న సాగరు శ్రీశైలంలోకి 4.64 లక్షల క్యూసెక్ల ప్రవాహం. సో నాగార్జున సాగర్లో 182 టీఎంసీలు. తర్వాత విదేశీ విద్యపైనే మోజు, విదేశాల్లో చదువుకునేందుకే మొగ్గు చూపుతున్న భారతీయ యువత 2025 నాటికి 20 లక్షల మంది విదేశాల బాట వెళ్తారని ఇదొకటి ఇచ్చారనమాట. తర్వాత సీఎం పేరు చెప్పి శ్రీకాకుళంలో అర్ధరాత్రి ఇసుక దందా, బూర్జ మండలం నారాయణపురం వద్ద బారులు తీరిన లారీలు. శ్రీకాకుళం జిల్లాలో ఇసుక అక్రమాలు చెలరేగిపోతున్నారు. కరెక్టే, శ్రీకాకుళంలో బోల్డ్ ఉంది. శ్రీకాకుళం ఏంతలో అక్కడ ఇక్కడ అన్ని చోట్ల అలాగే ఉన్నారులే. కానీ గురువారం అర్ధరాత్రి వేళ బూర్జ మండలం నారాయణపురం వద్ద నాగావళి నదిలో ఇసుక దందాకు తెరదీశారు. పెద్ద ఎత్తున ఇసుక అక్రమ తవ్వకాలు చేపట్టి తరలిస్తున్నారు. ఇసుక తరలించేందుకు వందల సంఖ్యలో లారీలు అక్కడికి చేరుకున్నాయి. సీఎం చంద్రబాబు పేరు చెప్పి తవ్వకాలు జరుపుతున్నట్టు సమాచారం. సీఎం చంద్రబాబు పేరు చెప్పడం ఏంటండి? రాష్ట్రంలో ప్రతి ఒక్కడు మా సీఎం చంద్రబాబు అండి అని చెప్తే తవ్వేస్తారా ఏంటి?
సీఎం చంద్రబాబు పేరు చెప్పడం ఏంటి, మరి విడ్డూరంగా క్లారిటీ లేకుండా రాశారు. అలాగైతే రాష్ట్రంలో అందరూ చెప్తారు మా సీఎం చంద్రబాబు అండి, మా సీఎం చంద్రబాబు అండి అని. ఆయన పేరు చెప్పి ఇసుక తవ్వడం ఏంటి? హామీలు ఇచ్చాం కానీ ఖజానా ఖాళీ. శ్రీశైలం మడకశిర పర్యటనలో సీఎం చంద్రబాబు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ప్రజలు అర్థం చేసుకోవాలి. రాళ్లపల్లి, రత్నగిరి వద్ద రిజర్వాయర్లు నిర్మిస్తాం. సామాజిక న్యాయం కోసం ABCD వర్గీకరణ విధానం తెచ్చాం అని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పిన అంశాలని సాక్షిలో ఇట్లా రాశారనమాట. తర్వాత ఊరూరా ఏడిపించను. సాక్షి ఏడుపు వార్తలు ఉంటాయి కదా, సాధారణంగా ప్రతీ నెల 1వ తేదీన పింఛన్ల పంపిణీలు అక్కడ జరిగితే దాన్ని రివర్స్లో ఎలా రాయాలి అనేది వీళ్ళు వెతికి పట్టుకొని సో కొన్ని ఫోటోలు అవి తీసుకొని ఊరూరా ఏడిపించానని చెప్పి పింఛను పంపిణీల్లో లోపాలను, కొంతమందిని పింఛను ఆపేశారని, కొంతమందికి పింఛను ఏ విధంగా ఆపేశారు, అది ఆ ఇబ్బందులన్నీ కూడా వీళ్ళ ఫ్లేవర్లో వీళ్ళు రాశారు. అలా కొన్ని అంశాలను రాసుకొచ్చారు. రెండో పేజీకి వెళ్దాం. ఫస్ట్ పేజీలో పెద్దగా స్టఫ్ ఏం లేదుగా, దానిలో స్టఫ్ ఎక్కడ ఉంటుందిలే కానీ కోర్స్ ఈ పేజీలో కూడా ఏం లేనట్టున్నాయి కదా. సో వర్గీకరణ గ్రీన్ సిగ్నల్ అనేది ఇచ్చారు. తర్వాత సుప్రీంకోర్టు తీర్పు షెడ్యూల్ కులాల అభ్యున్నతికి తోడ్పడాలి. ఆది మూలపు సుప్రీం తీర్పును స్వాగతిస్తాం. సుప్రీంకోర్టు 3 దశాబ్దాల వర్గీకరణ. సో ఈ వర్గీకరణల మీదే రెండో పేజీ మొత్తం ఇచ్చారులే. ఇది పక్కన పెట్టేస్తే ఆంధ్రజ్యోతికి వెళ్ళిపోతే వర్గీకరణకు సయ్యి అది చూసుకుంటే రాయలసీమలో ప్రతి ఎకరాకు నీరు, సిద్ధేశ్వరం వద్ద రిజర్వాయర్ నిర్మిస్తాం, ఐకానిక్ హైవే బ్రిడ్జ్ కూడా. సీఎం 20 ఏళ్లలో జూలైలో శ్రీశైలం నిండడం ఇదే మొదటిసారి. సీమను రతనాల సీమగా మారుస్తాం, జవాబుదారీగా పాలన సాగిస్తాం, పేదలందరికీ ఇంటి స్థలాలు ఇస్తాం, ఇళ్ల నిర్మాణానికి 4 లక్షలు, 15 నుంచి మళ్ళీ అన్నా క్యాంటీన్లు. గత 5 ఏళ్లలో చరిత్రలో చూడని నష్టం, ఆదాయం నిల్లు, అప్పులు ఫుల్లు. బాబు శ్రీశైలం ప్రాజెక్టు వద్ద జలహారతి, గుండుమలలో పింఛన్ల పంపిణీ. సో చంద్రబాబు నాయుడు గారు చేసిన కామెంట్స్ని దీనిలో రాశారు. తర్వాత తీర్పును వ్యతిరేకిస్తున్నారట. ఎస్సీలపై కుట్ర జరుగుతుంది, కృష్ణను పావుగా వాడుకుంటున్నారు, వర్గీకరణ కాంగ్రెస్ సూత్రం అయితే రాజీనామాకు నేను సిద్ధం, రేపు రాజమండ్రిలో అత్యవసర భేటీ, ఎంపీ హర్షకుమార్ వెల్లడి అని వర్గీకరణకు వ్యతిరేకమని ఆయన చెప్పారు. స్వప్నిల్ కంచుమాత 50 మీటర్ల రైఫిల్లో 3 పొజిషన్లు, ప్యారిస్ ఒలింపిక్స్లో సింధు, నిఖిత్, సాత్విక్ పరాజయము. తర్వాత ప్రభుత్వ భద్రతకు పొన్నవోలు అనర్హుడు, హైకోర్టు స్పష్టీకరణ. ప్రస్తుతం ఆయన చట్టబద్ధమైన పదవుల్లో లేరు, ప్రాణహాని లేదని ఎస్ఆర్సి నివేదిక ఇచ్చింది. అభ్యంతరం ఉంటే ఆ రిపోర్టును సవాల్ చేసుకోండి, పొన్నవోలుకు న్యాయస్థానం సూచన. 8 వరకు భద్రత కొనసాగించాలని అధికారులకు ఆదేశం, అందుకయ్యే ఖర్చు ఆయనే భరించాలి అని వెల్లడి. సో మాజీ ఆయన ఎవరు, సో ఏజీ గారు, అడ్వకేట్ జనరల్ గారు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారికి ఆ భద్రత అవసరం లేదు, ప్రభుత్వ భద్రత అవసరం లేదని హైకోర్టు నిన్న చెప్పిందనమాట. తర్వాత ఉత్తరాది అతలాకుతలం, హిమాచల్లో క్లౌడ్ బర్స్ట్తో కుంభవృష్టి, 50 మంది గల్లంతు, 5 దుర్మరణం. ఉత్తరాఖండ్లో రాత్రివేళ పోటెత్తిన వరద, రాష్ట్ర వ్యాప్తంగా వర్షాలకు 12 మంది మృతి. నీటిలోనే ఢిల్లీ, ప్రాణాలు కోల్పోయిన 5. రాజస్థాన్లోనూ భారీ వర్షాలు, 3 మృతి. దేశం మొత్తం మీద విపరీతంగా వరదలు, వర్షాలు ఎక్కడికక్కడ. తర్వాత మీతోనే ఒరిజినల్ పత్రాలు ఆన్లైన్ రిజిస్ట్రేషన్లో తప్పనిసరి కాదు, ఆప్షనల్ చేస్తూ సర్క్యులర్కు సవరణ బాగానే ఉంది. గనుల వెంకటరెడ్డిపై సస్పెన్షన్ వేటు, అదే ఇందాక చెప్పుకున్నాం కదా, అదొకటి ఇచ్చారు. తర్వాత సాగు మీటర్లకు చెక్కు, రైతులకు మేలు చేసేలా PM Kusum ఈ పథకం ద్వారా ఉచిత సోలార్ విద్యుత్తు కూటమి ప్రభుత్వ యోచన. గత ప్రభుత్వంలో 18 లక్షల పంపు సెట్లకు 4,000 కోట్లతో మీటర్లు బిగించాలని నిర్ణయం, 7,000 మెగావాట్ల కొనుగోలుకు ఒప్పందం, షిరిడీ సాయి సెకి ఒప్పందాలపై త్వరలో సమీక్ష. ఇంకా త్వరలో సమీక్ష అంటే జగన్మోహన్ రెడ్డి గారు అయితే గతంలో సీఎం అయిన రెండో రోజే విద్యుత్ ఒప్పందాల మీద సమీక్ష చేశారు. ఈ ప్రభుత్వం పాపం 2 నెలలైనా ఇంకా చేయట్లే. కొంచెం నెమ్మది. చంద్రబాబు గారు కదా, ఏమైనా డెసిషన్ తీసుకోవాలన్నా ఏదైనా కాస్త నెమ్మదస్తుడు, వయసు ఎక్కువ కాబట్టి. సో ఇవి 3 పత్రికల్లో ఉన్న వార్తలు అనమాట. సింపుల్గానే చెప్పుకున్నాం. రేపటి నుంచి డీటెయిల్డ్గా మన స్టూడియోలో చెప్పుకుందాం. Thank you. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు అయితే కామెంట్ చేయండి, లేదా నా నెంబరు చాలామందికి ఉండే ఉంటుంది చాలామంది దగ్గర. 7207071231 నా వాట్సాప్ నెంబరు. వాట్సాప్లో మాత్రమే అందుబాటులో ఉంటాను. 7207071231 ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ అయినా చేయొచ్చు. హైదరాబాద్లో మీటప్ కోసం మినిమం ఒక 250-300 మంది ఉంటే మనం మీటప్ అవడానికి బాగుంటుంది అన్నమాట. అది. Thank you.